హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఇంట్లో బగారా రైస్ చేశాను. చాలా బాగా వచ్చింది. ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయాలి, కానీ కలర్ కూడా బాగానే వచ్చింది. ఇది రెసిపీ నేను యూట్యూబ్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. చూసి లైక్ చేసి షేర్ చేయండి మీకు నచ్చితే కనుక. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.
అయితే ఫస్ట్ నేను ఆనియన్స్ తీసుకుని పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చిని కట్ చేసుకుని స్లైసెస్ వెళ్ళి పక్కన పెట్టుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఆనియన్స్ని కూడా స్లైసెస్ వెళ్ళి కట్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ని కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. మనకి ఎన్ని ఎన్ని ఆనియన్స్ కావాలో అన్ని ఆనియన్స్ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు హోల్ గరం మసాలా తీసుకున్నాను. లవంగాలు, స్టారు, దాల్చిన చెక్క, యాలకులు, బిర్యానీ ఆకులు, బాల్ బారుగా ఉంది కదా అది నల్లకర్ర తీసుకున్న, ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇంట్లో చేసి పెట్టుకున్న గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. అండ్ ముందుగానే రైస్ని కడిగేసి పక్కన పెట్టుకున్నాను, నానబెట్టుకున్న ఒక హాఫ్ అన్ అవర్ ముందే. ఇప్పుడు మనం దేంట్లో అయితే చేయాలనుకుంటున్నామో అది తీసుకుని పొయ్యి మీద పెట్టుకోవాలి. దాంట్లో ఆయిల్ పోసి అది హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. అది హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయను వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం లైట్గా కరివేపాకు వేసుకున్నాను, కొత్తిమీర అండ్ పుదీనా కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఈ మూడింటిని బాగా ఫ్రై చేసుకుంటున్నాను పచ్చివాసన పోయేంత వరకు. అండ్ ఇంట్లో చేసి పెట్టుకున్న గరం మసాలాను కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు వీటిలన్నిటిని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. నూనె పైకి తేలాలి, అడుగు మాడకుండా చూసుకోవాలి. మొత్తం అంతా ఫ్రై అయిన తర్వాత పసుపు, గరం మసాలా, ఉప్పు, మిరియాల పొడి వేసుకుంటున్నా. సారీ, గరం మసాలా కాదు, అది కారం. గరం మసాలా నేను ముందు పేస్ట్లో మిక్స్ చేసి పెట్టుకున్నా కదా, అది వేసుకున్నాను. ఆయిల్ పైకి తేలిందంటే అన్నీ ప్రాపర్గా ఫ్రై అయినట్టే అర్థం. నేను ఇప్పుడు బగారా అన్నానికి కావాల్సిన వాటర్ని దీంట్లో పోసుకుంటున్నాను. వాటర్ బాగా బాయిల్ అవ్వాలి. ఇలా వీడియోలో చూపించినట్లు బాయిల్ అయిన తర్వాత ఇందులో ముందుగా నానబెట్టుకున్న రైస్ని దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి రైస్ని కలిపెట్టుకున్నాను. ఎక్కువగా కలుపుకోమాకండి, బ్రేక్ అయిపోతుంది రైస్ గ్రెయిన్స్ అనేవి. ఇప్పుడు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత దీంట్లో లెమన్ని పిండుకోండి. లెమన్ని పిండటం వల్ల రైస్ అనేది మనకి పొలుకు పొలుకుగా విడివిడిగా వస్తుంది, స్టిక్కీ స్టిక్కీగా ఉండదు. లెమన్ కలుపుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని కలుపుకోండి స్లోగా, లేదంటే అన్నం అనేది బ్రేక్ అయిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ మూత పెట్టుకుని దమ్ చేసుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు వేడివేడిగా బగారా అన్నం రెడీ. చాలా పొలుకు పొలుకుగా వస్తుంది. ఇది జస్ట్ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది.
ఈ రెసిపీ నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, అయినా చాలా బాగా వచ్చింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ టైం చేసిన బగారా అన్నం చాలా బాగా వచ్చింది. దీంట్లోనికి సలాడ్గా నేను ఆనియన్స్ అండ్ లెమన్ని తీసుకున్నాను. అండ్ నేను దీనికి కాంబినేషన్గా చికెన్ కర్రీ వండాను. చెప్పాను కదా, నేను సాలిడ్గా లెమన్ అండ్ ఆనియన్ తీసుకున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఇంట్లో బగారా రైస్ ప్రిపేర్ చేశాను. ఇది చాలా టేస్టీగా, కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది. దీని ఫుల్ వీడియో నేను అప్లోడ్ చేస్తాను టూ డేస్లో, చూడండి. బాగుంటే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. ఇట్లు మీ వినీలా.